Hello friends, welcome to our channel. ఈరోజు మనము భాను సప్తమి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏప్రిల్ ఇరవైన శక్తివంతమైన భాను సప్తమి. సూర్యుడిని ఎలా పూజిస్తే మనకి విశేష ఫలితాలు కలుగుతాయో మనం ఈరోజు చూద్దాం. హిందూ సాంప్రదాయంలో రోజు ఓ దేవుణ్ణి పూజిస్తారు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, ఇలా ఆదివారం రోజు సూర్య భగవానుణ్ణి పూజిస్తారు. ఆ రోజున సూర్యోదయం సమయంలో అర్ఘ్యం సమర్పిస్తారు. ఇలా చేయడం ఆరోగ్యం, సుఖ సంపదలు ఇస్తుందని విశ్వాసం. మామూలు ఆదివారాలతో పోలిస్తే భాను సప్తమి రోజు సూర్య ఆరాధన కోటి రెట్ల ఫలవంతమైనదని పండితులు చెప్తున్నారు. ఈ క్రమంలో అసలు భాను సప్తమి అంటే ఏమిటి, ఎప్పుడు వచ్చింది, ఆ రోజు చేయవలసిన పనులు ఏమిటో చూద్దాం. ఏ రోజైతే ఆదివారం సప్తమి తిథి కలిగి కలిసి వస్తుందో ఆ రోజున భాను సప్తమి అంటారని ప్రముఖ జ్యోతిష్కులు మాచిరాజు కిరణ్ కుమార్ చెప్తున్నారు. ఈ ఏడాది భాను సప్తమి ఏప్రిల్ ఇరవై తేదీ వచ్చిందని, ఈ పండుగనే విజయ సప్తమి లేదా కళ్యాణ సప్తమి అని కూడా అంటారని వివరిస్తున్నారు. ఆదివారం సప్తమి తిథితో వచ్చిన భాను సప్తమి రోజు స్నానం, దానం, దీపం, అర్ఘ్యం చేయడం వలన సంవత్సరం మొత్తం సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుందని, దీని వలన ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయని, అలాగే రాజకీయాల్లో పదవులు లభిస్తాయని, సంవత్సరాల తరబడి ఉన్న ఆస్తి తగాదాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. ఇక ఆ రోజు స్నానం ఎలా చేయాలంటే, భాను సప్తమి రోజు ఇంట్లో తూర్పు దిక్కున ఒక పీట ఉంచాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో వృత్తాకారంలో ముగ్గు వేయాలి. అనంతరము ఆ ముగ్గు మధ్యలో దర్భలు ఉంచి బిందె పెట్టాలి. ఒకవేళ మీ దగ్గర దర్భలు లేకపోతే ముగ్గు వేసి బిందె పెడితే సరిపోతుంది. ఆ బిందెలో నీళ్లు నింపి అందులో ఎర్రటి పుష్పాలు వేసి ఓ ఐదు నిమిషాలు ఉంచాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోవచ్చు. ఆ తరువాత ఆ బిందెలోని నీళ్లను కొద్దిగా తీసుకుని స్నానం చేసే నీటితో కలిపి ఆ నీటితో స్నానం చేయాలని అంటున్నారు. బిందెలో మిగిలిన నీటిని స్నానం చేసిన తరువాత ఇంట్లోని అన్ని మూలల్లో సంప్రోక్షణ చేయాలని చెప్తున్నారు. ఇలా భాను సప్తమి రోజు స్నానం చేస్తే మంచిదని చెప్తున్నారు. ఇంకా అర్ఘ్యం ఎలా సమర్పించాలంటే, స్నానం చేసిన తరువాత రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులోకి ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షతలు వేసి తూర్పు దిక్కు వైపు తిరిగి ఓం గృణిహి సూర్య ఆదిత్యోం అని మంత్రాన్ని పన్నెండు సార్లు చదువుతూ సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే నీటిని కింద పడనివ్వకుండా ఓ ప్లేటు పెట్టి ఆ నీటిని అనంతరం చెట్లకు పోయాలంటున్నారు. లేదంటే తూర్పు వైపు చెట్లకు నీళ్లు పోస్తూ అర్ఘ్యం ఇచ్చినా సరిపోతుందని చెప్తున్నారు. ఇంకా ద్వాదశ ఆదిత్య దీపంలోకి వెళ్తే, అర్ఘ్యం సమర్పించిన తరువాత ఇంట్లోని ఏదైనా గదిలో తూర్పు దిక్కులో పీట ఉంచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద పెద్ద మట్టి ప్రమిద ఉంచి అందులో నువ్వుల నూనె పోయాలి. ఆ నూనెలో పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. అంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించి అలా పన్నెండు ఒత్తులు మనం సిద్ధం చేసుకోవాలి. ఇంకా భానుసప్తమి రోజు దానం ఏం చేయాలంటే, భానుసప్తమి రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఎప్పుడు వీలైతే అప్పుడు ఒకటి పావు కేజీల గోధుమలను ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని చెప్తున్నారు. ఇక ఆ రోజు భానుసప్తమి రోజు ఉపవాసం ఎలా చేయాలంటే, విశేషమైన భానుసప్తమి రోజు ఉపవాసం ఉండడం ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని మాచిరాజు గారు చెప్తున్నారు. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం గో గోధుమలతో చేసిన పదార్థాలను ఆహారంగా తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇంకా మనము ఈరోజు జపించవలసిన మంత్రం ఏంటంటే, భానుసప్తమి రోజు సూర్యుడికి ఇష్టమైన మంత్రం జపించడం వల్ల స్వామి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని అంటున్నారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం సవిత్రే నమః. ఇలా భానుసప్తమి రోజు స్నానం, ఆర్ఘ్యం, దీపం, దానం, ఉపవాసం, మంత్రం ఈ ఆరింటిలో ఏది చేసినా సూర్యుడి అనుగ్రహం లభిస్తుందని మాచిరాజు గారు చెబుతున్నారు. ఒకవేళ ఇవేమీ చేయలేని వారి పైన చెప్పిన మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటే సరిపోతుందని అంటున్నారు. అంతేకాకుండా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయని, ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తున్నాయని సూచిస్తున్నారు. ఇవండి కొన్ని విశేషాలు పెద్దలు చెప్పినవి. Please like, share and subscribe.